నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, మరి ఇక్కడ కూడిన, మరి ఇక పుట్టినరోజు ఫంక్షన్కు హాజరైన మరి ఇక బంధువులకు, స్నేహితులకు మన యొక్క హృదయపూర్వకమైన వందనాలను తెలియజేసుకుంటున్నానండి. మరి అలాగనే మరి ఇస్రాయేల్ రాజు గారి యొక్క మరి తల్లిదండ్రులైన రత్నకుమారి గారికి, సరళ గారికి, మరి వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి పుట్టినరోజు జరుపుకుంటున్న మరి ఇస్రాయేల్ రాజు సంటి కుమారుడికి కూడా మరి దేవుడు దీర్ఘాయుష్షునివ్వాలని కూడా నేను కోరుకుంటున్నానండి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మరి సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనములో కనుక చూసినట్టయితే మరి అక్కడ ఒక మాట రాయబడిందండి. బాలుడు నడవవలసిన త్రోవను వాడిని నడిపించుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని ఇక్కడ వాక్యం మనకి తెలియజేస్తుందండి. మరి అలాగనే మరి రత్నకుమారి గారు, మరి సరళ గారికి కూడా మరి దేవుడు వారిని ఎంతగానో ప్రేమించి మరి చక్కనండి మండి మగబిడ్డను వారికి అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. మరి వారికి అనుగ్రహించిన మరి ఆ మగబిడ్డ చక్క మరి ఇస్రాయేల్ రాజు అయిన చంటి బిడ్డను మరి రత్నకుమారి గారు, మరి ఆయన యొక్క భార్య గారు, ఆయన యొక్క తండ్రి గారు, తల్లి గారు మరి ఎలా దేవునిలో చక్కగా నడుచుకుంటున్నారు. మరి వారికి పుట్టిన చంటి బిడ్డను కూడా మరి దేవుని యొక్క మరి బోధలో వారిని పెంచేటట్లుగా ఉంటే మరి పొద్దున పెద్దవాడైన తర్వాత అంట ఎటు కూడా తొలగిపోకుండా మరి చక్కగా మరి భక్తిని నేర్చుకుంటాడు. ఆ భక్తిని నేర్చుకోవడం ద్వారా మరి దేవుడు మరి అతనికి కూడా మరి ఆ చంటి కుమారుడికి కూడా మరి దీర్ఘాయుష్ను కూడా ఇస్తాడంటండి. మరి మాటలు మరి చక్కగా మరి ఆ ఇస్రాయేల్ రాజైన సంటి మరి వారి కుమారుడి యొక్క తల్లిదండ్రులైన వారు చక్కగా వారికి పుట్టిన చంటి బిడ్డను మరి దేవుని యొక్క బోధలో వారిని పెంచేటట్లు ఉండినట్లయితే మరి దేవుడు చక్కని మండి ఆయుష్ని ఆ చంటి కుమారుడికి ఇస్తాడని కూడా మనం తెలియజేసుకుంటానండి. మరి ఇంకా ఇస్రాయేల్ రాజు గారు మరి ఇంకా ఇలాంటి పుట్టినరోజులు మరి ఇంకా ఎన్నో జరుపుకోవాలని కూడా మరి తెలియజేసుకున్నాను. మరి ఆ చంటి బిడ్డకి దేవుడు దీర్ఘ ఆయుష్ని కూడా ఇవ్వాలని కూడా నేను కోరుకున్నానండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.